జగన్మోహన్ రెడ్డి గారు చిన్నపిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదివిస్తే ఓర్చలేకపోయారు. తర్వాత పేదోళ్ళకి ఇల్లు కట్టించి ఇల్లు లబ్ధి పొందిన వాళ్ళు మాకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇల్లు వచ్చిందంటే ఓర్చలేకపోయారు. ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు ప్రతి మామూలుగా ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతో ప్రేమతోటి అభిమానంతో ఒక పాప పాపము ఆ పాప జగన్మోహన్ రెడ్డి గారితో కలవడానికి సెల్ఫీ దిగటానికి ఎంత ఇష్టంతో వస్తే ఆ పాప పైన ట్రోల్స్ చేస్తున్నారంటే ఎంత దిగజారిపోయారంటే ఒకసారి ఆలోచించండి. ఎంత నీచంగా ఎంత నీచంగా అంటే ఇంక చెప్పడానికి కానీ లేదు. పాపం ఆ పాప మీద ట్రోల్స్ చేస్తున్నారంటే వీళ్ళు నిజంగా మనిషి జన్మగా పుట్టారా మనిషి జన్మకు పుట్టలేదో నాకు అర్థం. జంతువులకైతే పుట్టుంటారు, వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు మనుషులా మనుషులు కాదా నాకైతే అర్థం. మరీ నీచంగా అంటే నీచంగా దిగ దిగజారిపోయారు. పాపం వాళ్ళ తల్లి వాళ్ళ వాళ్ళ తండ్రి ఏదో షాపులో పనిచేస్తుంటే దాన్ని ట్రోల్ చేస్తుంటారు. వాళ్ళ తండ్రి ఏదో అద్దె ఇంట్లో ఉంటుంటే అద్దె బిల్డింగ్ మొత్తం వాళ్ళ తండ్రిది అని అంటారు. ఆ పాపమో పాపమో ఏదో స్థానిక స్కూల్లో చదువుతుంటే ఏదో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుందని ప్రచారం చేస్తారు. పాపం ఇంకా ఏకంగా అంటే వాళ్ళ తల్లిని కానీ మార్చేశారు, తల్లిని కానీ మార్చేశారు చూడండి. ఇంకొకరికి పుట్టారని ఫోటో ట్రోల్స్ చేస్తున్నారంటే ఎంత నీచంగా దిగజారారో ఒకసారి ఆలోచించండి. గతంలో టీడీపీకి సంబంధించిన వాళ్ళు కానీ చిన్నపిల్లలతోటి మాట్లాడిపించారు స్టేజీ మీద, కానీ ఆ రోజు ఏ ఎవ్వరు ట్రోల్స్ చేయాల పాపం. ఏది ఇంతకంటే దారుణంగా ఒకసారి వినిపిస్తా వినండి.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు లాంటి మంచి మనిషిని బాధ పెట్టావు. తిరుమల తిరుపతి వెంకన్న సాక్షిగా చెబుతున్నావు, మీ నాన్నకు మాంసమన్నా దొరికింది, నీకు అది కూడా దొరకదు.
మరి ఈ స్థాయిలో దారుణంగా అప్పుడు ప్రచారం చేయించారు. ఆ రోజు ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడారా? నిజంగా వైసీపీ సోషల్ మీడియా చాలా గ్రేట్ అంటే గ్రేట్ అని, ఎందుకంటే చిన్నపిల్లల జోలికి మహిళల జోలికి అసలు పానే పారు. వీళ్ళు ఇంత నీచంగా దిగజారి చిన్న పాప మీద అంత దారుణాతి దారుణంగా ట్రోల్స్ చేయడం, వాళ్ళ కుటుంబాన్ని కించపరచడము, వాళ్ళకి పుట్టిన తల్లిదండ్రులు కానీ మార్చి పెట్టడం ఎంత దారుణం చూడండి. ఇదే కాదు, గతంలో కానీ బెండపూడి స్కూల్లో చదివిన పాప పాప వాళ్ళని కానీ ట్రోల్స్ చేశారు. అదేవిధంగా పాపము గీతాంజలి ఏది తెనాలికి చెందిన మహిళని కానీ పాప ఆ మహిళ అయితే ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. కానీ వాళ్ళ పిల్లలకి ఇప్పుడు పిల్లలు అనాథలు అయ్యారు. ఎంత దారుణంగా అంటే వాళ్ళ జీవితాలను నాశనం చేసే విధంగా ట్రోల్స్ చేస్తున్నారంటే ఎంత దారుణం అంటే ఎంత దారుణంగా చూడండి ఒకసారి.
దిగజారిపోయారంటే దిగజారిపోయారు. అండ్ నేను ఒక పోస్ట్ చూసి ఆ పోస్ట్లో మొత్తం కామెంట్స్ చూడండి, వల్గర్ కామెంట్స్. కొంచెమన్నా అన్నం తింటున్నారో లేదో, కొంచెమన్నా ఆలోచిస్తున్నారో లేదో. ఆ పాప ఏం తప్పు చేసిందని మీరు ఆ స్థాయిలో ట్రోల్స్ చేయడం, ఆ స్థాయిలో కామెంట్స్ పెట్టడం, ఎంత కొంచెమన్నా ఆలోచిస్తారా లేదా? లేకపోతే చదువుకున్నారా లేదా, జ్ఞానం ఉందా లేదా, బుద్ధి అనేది ఉందో లేదో, ఆ స్థాయిలో కామెంట్స్, ఆ స్థాయిలో దిగజారిపోయారంటే దిగజారు. కామెంట్ చెయ్యాలి ఏదైనా రాజకీయంగా మాట్లాడి ఏదైనా దూషిస్తే. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగడం ఆమె చేసిన తప్ప, పాపం ఆ పాప చేసిన తప్ప.